దేవుని చిత్తములో మనం ఉన్నామంట. ఎంత భాగ్యమండి, ఎంత భాగ్యమండి. ఈ ధన్యత ఈ లోకంలో ఎంతోమంది అడుగుతున్నారు. దేవుడు అన్నాడు, ప్రభువా నాతో మాట్లాడి ఉపవాస ప్రార్థనలో అని అడిగితే, ఇంకేం మాట్లాడమంటావు, ఇంకేం మాట్లాడమంటావు? నా చిత్తములో నీవు నీ సంఘం ఉంటే ఇంతకంటే ఈ భూలోకానికి మించినది ఏది ఉంది? ప్రభు సన్నిధిలో నాతో కూడా మాట్లాడే, నాకు ఈ ఉపవాస ప్రార్థనలకి నాకు కూడా ఒక వాక్కును వినిపించాయి, నీ స్వరము లేకపోతే నీ స్పర్శ నాకు కావాలంటే నా ప్రభు ఈ మాట చెప్పాడు. ఇంకేం కావాలరా నీకు? నీవును నీ సంఘము నా చిత్తములో ఉంటే, ఈ లోకమే నా చిత్తానికి సరిపోకపోతే, నీ కన్నీటి ప్రార్థన ప్రవాహము ఆయన చిత్తములోనికి కొట్టుకొని వచ్చింది. ఆయన చిత్తములోనికి వచ్చి పడ్డావు, ఆయన కృపలోకి వచ్చి పడ్డావు. ఎంత భాగ్యం! అందుకనే నీ ప్రార్థన దేవుడు విన్నాడు.